జనాలు మమ్మల్ని మెచ్చుకొని మెడల మీద వేసుకుంటుర్రు, జనాలు మమ్మల్ని లక్కున మెచ్చుకుంటుర్రు, మేము ఏందనుకుంటున్నాం, మా పేరు చెప్తే అంత అభిమానం ప్రేమ ఒలకపోసుకుంటారు జనాలు అని ఇప్పుడు కాంగ్రెస్ లీడర్లు మీటింగులలో చెప్పబడుతుంది. కానీ ఏం సకదనం ఉందిలా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ మీటింగులనే ఇంకో గీ కథ నడుస్తుందట. మరి రైతులు ఏమనాలిగా? ఇక చూడు, ఆ పని లేక పటేల్ ఇంటికి పోతే పాత కోటలకు పూత పెట్టమన్నట్టే ఉందటగా కాంగ్రెస్ నాయకుల వ్యవహారం. ఏం దుర్రా, ఏమన్నా అందం సందం ఉందా? ఓ మేము సుధ పూసనం, మేము సొక్క పూసనం, మేము ఇట్ట చేస్తున్నాం అట్ట చేస్తున్నాం, రైతన్నలను కడుపులో పెట్టుకొని చూసుకుంటున్నాం, కంటికి రెప్పలే కాపాడుకుంటున్నాము, కరెంటు నాక పోకుండా తెంపు లేకుండా ఇస్తున్నాము, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇస్తున్నాము, ఒక్క నిమిషం కాదు కదా ఒక్క క్షణం కూడా కరెంటు పోతలేదని పొంకనాలు వచ్చే కాంగ్రెస్ నాయకులారా జర్ర ఒక్కసారి ఇగో మీ షబ్బీరలే మీ నాయకుడే ఆ మాట్లాడే మాట్లాడుతున్నానే పుసుక్కున కరెంటు పోయింది. ఇక చూసిరా ఎంత కాడికి వచ్చిందో కథ. ఇక మరి ఎక్కడవా ఇరవై నాలుగు గంటల కరెంటు గడికి గడికి మాడ మాటకు కరెంటు పోతుందని ఇప్పటికే రైతన్నలు గగ్గోలు పెడుతుంటే ఇగో ఇప్పుడు కాంగ్రెస్ లీడర్లు మాట్లాడుతుంటే కరెంటు పోయే కాడికి వచ్చింది కథ. అంటే చూడు ఇక తెలంగాణలో కరెంటు కష్టాలు మరి ఇక రేపు రేపు ఇంకెన్ని ఉంటాయో ఏం కథ అని నెత్తికి చేతులు పెడుతున్నారట తెలంగాణ రైతాంగం. పో.
రాత్రి రాత్రి కలవడం, ఒకరికొకరు అలై బలై చేసుకుని కోట్లు ట్రాన్స్ఫర్ చేసుకున్నాం.